హలో అండి, మళ్ళీ మరొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసామండి. ఈరోజు వచ్చేసి మనం పోచంపల్లి వచ్చామండి. ఈ షాప్లో వచ్చేసి మనము అన్నీ కూడా పట్టు శారీస్ చూస్తున్నామండి. డిజిటల్ ప్రింట్స్లో వచ్చినాయి, ప్లెయిన్ వచ్చినాయి, డిఫరెంట్ డిఫరెంట్ ప్రైసెస్లో అయితే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వచ్చినాయండి. ఈ రోజు చూపించే శారీస్లో అన్నీ కూడా మనకి 3000 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 7000 వరకు ఆఫర్ ప్రైసెస్లో నడుస్తున్నాయండి. ఎందుకంటే పెళ్ళిళ్ళ సీజన్ సందర్భంగా మనకైతే ఈ తక్కువ ప్రైస్కి అయితే వాళ్ళు ఇచ్చేస్తున్నారు. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఈ వీటిల్లో ఏది నచ్చినా కూడా మీరు వెంటనే ఆన్లైన్లో అయినా పర్చేస్ చేసుకోవచ్చు. షాప్ని విజిట్ చేస్తే ఇంకా బెటర్గా ఉంటుందండి. మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే చూడొచ్చు. పోచంపల్లి వచ్చేసి మనకి రామోజీ ఫిలిం సిటీ దగ్గర నుంచి మనం టువర్డ్స్ విజయవాడ వెళ్తుంటే కొంచెం ముందుకు వెళ్ళినాక లెఫ్ట్ సైడ్లో మనకి భూదాన్ పోచంపల్లి అని కమాన్ కనిపిస్తుందండి. లోపలికి వెళ్తే మనకు పోచంపల్లి వస్తుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
అండి. నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం టీఎం ఇక్కత్ హ్యాండ్లూమ్స్కి వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి పోచంపల్లిలో ఉంటుంది. మన మార్కండేయ స్వామి టెంపుల్కి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో ఉంటుందండి. లాస్ట్ వీడియోలో అయితే మనం పట్టు శారీస్ చేసామండి. బట్ ఏంటంటే మనము ఒక 13,500, 12,500, 5,600, 6,500 అలా చేసామండి శారీస్. బట్ ఈ రోజు చూసే పట్టు శారీస్లో అండి అన్నీ కూడా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి. అన్నీ కూడా కొత్త డిజైన్స్ అండ్ మంచి కాస్ట్లీ శారీస్ అండి. మనం లాస్ట్ టైం వీడియోలో చూసిన దానికంటే కూడా కొంచెం కాస్ట్లీ శారీస్ అయితే చూడబోతున్నామండి. ఏ ప్రైస్ నుంచి ఏ ప్రైస్ దాకా ఉంటాయి నాన్న ఇవి?
మనకు అప్రాక్సిమేట్లీ 14,000 నుంచి వెళ్ళి 25,000 మధ్య చూపించాము.
ఓకే ఓకే, చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా పోచంపల్లి అండి. వీళ్ళకి ఏంటంటే ఓన్గా మగ్గాలు ఉన్నాయండి. సో ఏంటంటే మార్కెట్ కంటే కూడా తక్కువ ప్రైస్లో అయితే వీళ్ళు మనకి శారీస్ సప్లై చేయడం జరుగుతుంది. ఏదన్నా నచ్చితే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఒకవేళ ఏదన్నా మీకు నచ్చినా, ఒకవేళ అది దొరకకపోయినా కూడా వాళ్ళు వీవింగ్ చేసి ఇస్తారండి. మీకు ఈ కలర్ అంటే ఈ కలర్లో కాకుండా ఇంకొక కలర్లో ఇలాంటి శారీ కావాలంటే కూడా మీరు చెప్తే దాన్ని కూడా వీళ్ళు డిజైన్ చేసి ఇప్పిస్తూ ఉంటారండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ షేర్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా కొంతమందికి వెళ్తుందండి. ఎందుకంటే యూట్యూబ్ అనేది అందరూ కూడా ఇవాళ రేపు యూట్యూబ్లో చూసి శారీస్ ఎక్కడ బాగుంటాయి అనేది డిసైడ్ అవుతున్నారు. పోచంపల్లి చాలామంది వస్తారు, బట్ ఏంటంటే ఏ షాప్లో బాగుంటాయి శారీస్ అనేది తొందరగా తెలియదండి. సో అన్ని షాపులు తిరుగుతూ చూస్తూ ఉంటారు. సో ఇలాంటి వీడియోస్ చూస్తే మీకు కూడా ఒక ఐడియా వస్తుంది, ఈ షాప్లో ఎలాంటి శారీస్ ఉంటాయి, ఏ ప్రైసెస్లో ఉంటాయి అనేది. అందుకని చెప్పేసి మేము వీడియో తీసి పెట్టడం జరుగుతుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి.
మనం ప్రజెంట్ చూస్తుంది ట్విల్ ఇక్కత్ అండి.
ఓకే
ట్విల్ ఇక్కత్లో ఇది కంచి బార్డర్ మ్యామ్. కంచి బార్డర్ అంటే మనకు పళ్ళు కంచి రాకుండా ఓన్లీ బార్డర్ మట్టుకే కంచి వస్తుంది.
ఓకే,
దీనికి బ్లౌజ్ కంపల్సరీ డిజైన్ వస్తుంది.
ఆహాహా,
అంటే మనకు ప్లేన్ ఏమైనా చేసిస్తాం, కానీ ప్రజెంట్ అయితే డిజైన్ నడుస్తుంది కాబట్టి ఇదే చేస్తున్నాను.
ఓకే
దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి మ్యామ్ మనకు. ఇది మనకు వచ్చి 15,500 మ్యామ్. మనకు డిస్కౌంట్ బోను 13,000 పడుతుంది మ్యామ్.
ఓకే ఓకే,
దీంట్లో మనకు పళ్ళు అండ్ the blouse ఇలా వస్తుంది మ్యామ్.
okay,
దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి మ్యామ్. ఇందులో మనకు కలర్స్ వచ్చి పేస్టల్ కలర్స్ నుంచి వెళ్ళి రెగ్యులర్ కలర్స్.
చాలా బాగున్నాయి ఇవి కూడా. అంటే నార్మల్ ఉన్నాయి దీంట్లో, పేస్టల్ ఉన్నాయి, మిక్సింగ్లో ఉన్నాయి.
Yes ma'am.
Okay okay, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఓకే
పర్పుల్ ఉంది, రెడ్ ఉంది, ఎల్లో ఉంది, మిక్సింగ్.
ఓకే, ఇవి యాక్చువల్ ప్రైస్ అయితే 15,500, మనకి ఆఫర్ ప్రైసెస్ కింద.
15,500. హోల్సేల్గా మనకు 12,500, 13,500 ఇలా పడుతుంది మ్యామ్.
ఓకే ఓకే, అంటే
బల్క్ తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా, బల్క్ తీసుకునే వాళ్ళకి సపరేట్ ప్రైస్.
అవునవును, ఇప్పుడు రీసెల్లర్స్కి అయితే ఇంకొక రేట్ ఉంటుంది.
Yes ma'am,
okay, వాళ్ళకి ఇంకా కొంచెం ప్రైస్ తగ్గిస్తారు.
తగ్గిస్తాం మ్యామ్ అట్లా.
ఓకే, చూస్తున్నారు కదండి, pochampally sarees మామూలుగా రీసెల్లర్స్ ఉంటారు కదండి, వాళ్ళకైతే చాలా తక్కువ ప్రైసెస్లో అయితే దొరుకుతూ ఉంటాయండి వీళ్ళ దగ్గర. ఇది ఒకటి మంచి ఆప్షన్ అండి రీసెల్లర్స్ అందరికీ కూడా. ఒకవేళ నచ్చితే కనుక టిఎం ఇక్కత్ హ్యాండ్లూమ్స్ అండి. మనం పోచంపల్లి వచ్చేసి పోలీస్ స్టేషన్ దాటి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్లో మార్కండేయ స్వామి టెంపుల్ ఉంటుందండి. ఎగ్జాక్ట్గా రైట్ సైడ్లో మనకి టిఎం ఇక్కత్ హ్యాండ్లూమ్స్ ఉంటుంది. వీళ్ళకి ఏంటంటే ఓన్గా మగ్గాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళైతే మనకి రీసెల్లర్స్కి కానీ ఎవరికైనా కూడా బల్క్లో తీసుకునే వాళ్ళకి తక్కువ ప్రైసెస్లో అయితే సప్లై చేయగలరండి. అండ్ నెక్స్ట్ శారీ చూద్దామండి.
మ్యామ్ దాంట్లోనే బార్డర్ చేంజ్ వచ్చి ఇలా వస్తుంది మ్యామ్.
ఓకే, ఇది బార్డర్ బాగా వచ్చింది.
బార్డర్ కొంచెం చేంజ్ వస్తుంది, ఆ బార్డర్ సపరేట్, ఈ బార్డర్ సపరేట్.
అవును, ఇది బాగా వచ్చిందండి.
కొంతమందికి ఇలా నచ్చుతుంది, అలా నచ్చుతుంది కదా, అట్లా అనమాట.
అవునవునవును. ఓకే
దీనికి పళ్ళు అండ్ the blouse కూడా ఇలా డిజైన్ వస్తుంది.
ఓకే, బాగుంది
దీంట్లో ఒకటి పర్పుల్ బార్డర్ కూడా ఉంది మ్యామ్. అదేమో బ్లూ బార్డర్, ఇదేమో పర్పుల్ బార్డర్ మ్యామ్.
బాగుంది, ఇది కూడా చాలా బాగుంది. ఓకే
పళ్ళు, బ్లౌజ్ మ్యామ్. శారీ వచ్చి ఇలా వస్తుంది.
ఓకే,
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి మ్యామ్.
ఇవి కూడా మంచి పేస్టల్ కలర్స్లో ఉన్నాయి.
సేమ్ అదే టైప్ మ్యామ్, కానీ బార్డర్స్ ఒకటి డిఫరెన్స్ ఇచ్చాము మ్యామ్.
బార్డర్స్ ఒక్కటి డిఫరెంట్ ఉన్నాయి. ఓకే
ఇది కూడా సేమ్ ప్రైస్
ఓకే, నెక్స్ట్ ఏమున్నాయి నాన్న?
మ్యామ్. దీంట్లోనే లెహరీ మ్యామ్. ఇవి 8 ప్లే మ్యామ్.
లెహరియా డిజైన్. ఓకే,
దీనికి బ్లౌజ్ ప్లేన్ వస్తుంది మ్యామ్.
ఆహా, అంటే హ్యాండ్ పర్పస్ వచ్చేసి బార్డర్ వస్తుందా?
Yes ma'am. Blouse ma'am.
Okay, బాగుంది.
ఇందులో 4-5 కలర్స్ ఉంటాయి మ్యామ్. ఇందులో కూడా ఒకరు ఆర్డర్ ఇచ్చారు మ్యామ్, మాకు బ్లౌజ్ ఇందులో కూడా డిజైన్ కావాలని.
ఓకే,
వాళ్ళకి ఇలా ఈ బార్డర్ కలర్ కావాలని అంటే వాళ్ళకి ఫామ్ చేసి ఇట్లా.
ఆహా, మీరు బ్లౌజ్ డిజైన్ చేయించారు, అంటే డిజైన్ కావాలనంటే మధ్యలో కూడా చేయించారా?
ఎస్ మ్యామ్, ఇలా అనమాట.
ఓకే
అంటే 7 saris compulsory ma'am. At least 5 saris తీసుకుంటే మేము 2 శారీస్ కోసం అడ్జస్ట్ చేయగలుగుతాం మ్యామ్.
ఓకే ఓకే ఓకే, ఇప్పుడు వాళ్ళు 5 తీసుకున్నాక మిగిలిన పీస్ ఇది చూపిస్తున్నారు మీరు.
ఇలా అన్నమాట. ఎస్ మ్యామ్, చూపిస్తాను.
ఓకే, అందులో మీ ఇది ఒక కలరా?
ఎస్ మ్యామ్, నావీ బ్లూ అది.
ఓకే,
ఇదేమో సిలేట్ మ్యామ్, అంటే ఏనుగు కలర్ అంటారు చూడండి ma'am.
ఓకే. అవునవునవును.
Exactly.
Okay. Elephant grey అంటారేమో దీన్ని.
Yes ma'am.
Okay.
Ma'am next ma'am checks ma'am. ఇది కూడా 12 చెక్స్ మ్యామ్.
ఓకే.
ఇందులో కూడా మనకు నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి. Same prices ma'am.
మంచి Green.
Rama గ్రీన్కి వచ్చి
ఓకే. బ్లౌజ్ కూడా చెక్స్‌లో వచ్చింది. బార్డర్ వచ్చింది హ్యాండ్స్‌కి.
బ్లౌజ్ చెక్ మ్యామ్. Yes ma'am.
Okay.
దాంట్లో కలర్స్ మ్యామ్. దీంట్లో ఒక 10 to 15 colours ఉంటాయి మ్యామ్. ప్రజెంట్ మన దగ్గర ఒక 5-6 కలర్స్ ఉన్నాయి మ్యామ్.
ఓకే.
అలా మ్యామ్.
ఇది కూడా Colour combination చాలా బాగుంది.
Same.
ఇది ఓపెన్ చేస్తానా?
Yes ma'am.
మంచి మెజంతా పింక్‌కి గ్రీన్ కలర్, బాటిల్ గ్రీన్ వచ్చింది బార్డర్, చాలా బాగుంది. ఓకే.
Ma'am పళ్ళు, sari and blouse ma'am.
Okay. Okay.
ఇదేమో కడ్డీ చెక్స్ మ్యామ్. ఇవేమో జెరీ చెక్స్ అనమాట. సింపుల్గా థ్రెడ్ వేసి కూడా వెళ్తారు అనమాట.
అవునవును. ఓకే.
ఇది నేతలో కూడా కడ్డీ చెక్స్ వస్తుంది అనమాట.
ఆహాహాహా!
ఇందులో కూడా మన దగ్గర కలర్స్ ఉన్నాయి మ్యామ్.
ఓకే.
ప్రజెంట్ అందరూ వీవింగ్ మ్యామ్. ఇందులో కూడా ఒక 5-6 కలర్స్ ఉంటుంది మ్యామ్.
హుహు.
చెక్స్ మాత్రం వచ్చి కడ్డీ చెక్స్ వస్తుంది మ్యామ్.
ఓకే.
ప్రైజెస్ మాత్రం same prices ma'am.
Okay. Okay.
Ma'am next ma'am, ఇలా ప్లెయిన్ శారీస్ మీద కంచి బార్డరు, పళ్ళు బ్లౌజ్ ఇక్కత్ వస్తుంది మ్యామ్. మీకు ప్లెయిన్ శారీస్లో కూడా కలర్స్ ఉంటాయి.
ఓకే.
సేమ్ ఈ ప్లెయిన్ శారీస్లో ఈ మధ్యన మేము కలంకారీ కానీ డిజిటల్ ప్రింట్స్ వేపిస్తున్నాం మేము.
ఓకే.
ఆఫ్టర్ వీవింగ్ తర్వాతకే మేము ఇలా డిజిటల్ ప్రింట్స్ వేపిస్తాం మేము.
Printings చేయిస్తున్నారేమో. ఓకే.
ఇట్లా డిజిటల్ ప్రింట్స్ వేపిస్తాం మేము.
అది పోచంపల్లి, పోచంపల్లి అంటాం కదా! జనరల్‌గా పోచంపల్లితో పాటు డిజిటల్ ప్రింట్స్ బాగున్నాయి.
పోచంపల్లితో పాటు కలంకారీ.
ఇది కూడా ఒక కొత్త ఇదన్నమాట పోచంపల్లిలో.
కలంకారీ మనకు పళ్ళు బ్లౌజ్ ఇక్కత్ వస్తుంది మ్యామ్ ఆల్మోస్ట్.
ఓకే.
శారీ వచ్చేమో మనకు కలంకారీ కానీ ma'am
వీటి ప్రైసెస్ ఎంత నాన్న? ఇప్పుడు మనం చూసిన శారీస్ ఇవి చెక్స్‌వి ఇవన్నీ కూడా same ప్రైసెసా?
same price ma'am. First 15,000 చెప్పాను కదా, అవి మనకు డిస్కౌంట్ పోను 12,500 13,500 మధ్యన పడుతుంది.
అవును. ఓకే. ఓకే. ఇవి?
అవి వచ్చి మనకు ప్లెయిన్ శారీ అనుకోండి మ్యామ్, ఒక 11-12 పడేస్తుంది మ్యామ్, వచ్చేస్తుంది.
ఆ! ఓకే.
ఇది డిజిటల్ ప్రింట్ చేయించినందుకు ఒక 3-4 థౌసండ్ పెరుగుతుంది మ్యామ్.
ఓకే.
బేసిక్లా మనకు శారీ ప్లెయిన్ శారీస్ మనకు స్టార్టింగ్లో 8,000 శారీస్ మీద చేయించినా కూడా 3-4 థౌసండ్ పడుతుంది మ్యామ్.
ఓకే. ఓకే.
సేమ్ అందులో మనకు డిజిటల్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి మ్యామ్.
ఇది భలే ఉంది నాన్న. ఓకే.
మ్యామ్ దీనికేమో కోటింగ్ వేయలే మ్యామ్, వైట్ మీద వైటే, వైట్ మీద ప్రింట్ వేయించింది.
ఓకే.
ఇదేమో వైట్ మీద ఇట్లా కోటింగ్ వేస్తాం మ్యామ్.
ఆహాహాహా! ఓకే. కోటింగ్ చేయించి మళ్ళీ దానికి డిజిటల్ ప్రింటింగ్ చేయించారు.
బేబీ పింక్ కానీ పర్పుల్ కానీ మీకు ఏ కలర్ అంటే ఆ కలర్ మ్యామ్
ఓకే. మనము ఏది సెలెక్ట్ అంటే మనకి ఏదన్నా ఐడియా ఉంటే చెప్తే దాన్ని బట్టి చేయించిస్తుంటారు.
చేసిస్తాం మ్యామ్.
ఓకే.
కానీ డిజైన్ అనేది అదే వస్తుంది మ్యామ్, కలర్స్ మాత్రం చేంజ్ అవ్వదు.
కలర్ చేంజ్ అవుతుంది. ఈ లోపల బ్లూ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది.
ఎందుకు చేంజ్ అవుతాం అంతే మ్యామ్.
అంతే కదా? ఓకే.
ఎందుకంటే మేము అట్టలు ఆల్రెడీ ఉంటాయి కదా మ్యామ్, డిప్ అయి ఉంటాయి
అవునవును. ఆల్రెడీ ప్రింటెడ్ ఉంటాయి అవి. అదే.
మ్యామ్. ఎగ్జాంపుల్ మ్యామ్, ఇవి 16,000 పడింది అనుకో మ్యామ్, ఇది 18,000 20,000 పడుతుంది మ్యామ్.
ఓకే. ఆహాహా! ఎందుకు జరీ అనేది బార్డర్లో వచ్చిందన్నా.
అట్లా పళ్ళు కూడా కంచి శారీ ఇలా మ్యామ్.
ఓకే, ఇది ఎంత అన్నారు?
ఏది మ్యామ్ 18,000 పడుతుంది.
18,000. ఓకే
మనకు హోల్సేల్గా మాత్రం 15,000 పడుతుంది ఇలా మ్యామ్.
ఓకే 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 అమ్మా. దీంట్లో కలర్స్ లేవా నాన్న? సింగిల్ పీస్ ఉందా?
దాంట్లో కూడా కలర్స్ ఉంటాయి మ్యామ్. మనకు ఇందులో కొత్తగా మ్యామ్
చాలా బాగుంది ఇది. ఓకే.
ఇదేమో మనకు
ఓ కలంకారీ ప్రింట్స్ అలా వేయించారు కదా.
యాక్చువల్గా ఇది ఒక ఆర్డర్ మ్యామ్, అందుకని చూపించలేదు, ఇప్పుడు చూపిస్తున్నాను.
ఓకే, ఆర్డర్ ఇది ఆల్రెడీ ఇది వెళ్ళిపోతుంది బయటికి, అందుకే ఇది మీరు చూపించలేదు.
Yes ma'am, yes ma'am.
Okay, చూసారు కదండి, కావాలంటే మాత్రమే చేయించుతారండి ఇవి. ఈ పీస్ అయితే సోల్డ్ అవుట్ పీస్, జస్ట్ మనకు చూపించడం కోసము, మన ఆడియన్స్కి చూపించడం కోసం మాత్రమే ఇది చూపిస్తున్నారు. ఆల్రెడీ ఇది సోల్డ్ అవుట్ పీస్ అండి. మీకు కావాలంటే కనుక వాళ్ళు ఇలాగా చేయించిస్తూ ఉంటారండి. మీరు వాళ్ళని ఫోన్ చేసి కాంటాక్ట్ అవ్వండి ఒకవేళ ఇలాంటివి కావాలంటే కనుక. ఓకే, ఇది ప్లెయిన్.
చూస్తున్నది ఫుల్ పటోల్స్ మ్యామ్. ఇది మన పోచంపల్లి పటోలా మ్యామ్, not Gujarat patola.
ఓకే. ఆహాహాహా.
కొంతమంది పటోలా అంటే గుజరాత్ పటోలా అనుకుంటారు, కానీ మన పోచంపల్లి పటోలా వాళ్ళకంటే ఇంకా బాగా వీవింగ్ చేస్తారు మ్యామ్. కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్.
Okay,
మీరు ఈ కలర్ చూసారు ma'am, different look, biscuit, light biscuit.
pastel colour, light biscuit.
అందులో కలర్స్ కూడా ఉంటాయి మ్యామ్.
ఇందులో ఈ కలర్కి ఈ కలర్ అనేది చాలా హైలైట్ అయింది, టమాటో రెడ్. ఇవి ఎంత ప్రైసు?
మ్యామ్ ఇవి వచ్చి మనకు 15,000 మ్యామ్.
Okay ఓకే ఓకే
discount bone మనకు 12,000 పడుతుంది అలా మ్యామ్. నెక్స్ట్ మ్యామ్ అందులోనే ఇది ఒక ఇంకో డిజైన్ మ్యామ్.
ఓకే
మనకు కలర్స్ కావాలన్నా వస్తాయి, ప్రజెంట్ మన దగ్గర ఉన్నాయి ఏమో చూపిస్తాం.
okay.
కొన్ని వీవింగ్లు ఉంటాయి, కొన్ని వీవింగ్ దగ్గర ఉంటాయి కదా మ్యామ్.
ఉన్న కలర్స్ చూపిస్తున్నారు మీరు. ఓకే ఓకే.
ఇది ఒకటి కొత్త కొత్త డిజైన్ మ్యామ్.
ఆహా.
ఇట్లా బాల్స్ వచ్చి ఫిగర్, మీ మధ్యన ఫిగర్స్ లేకుండా కూడా వీవింగ్ చేపిస్తున్నాను చెప్పాను కదా మ్యామ్.
ఓకే
వీవింగ్లో ఫిగర్స్ ఉండకుండా హెవీ పట్టాలు అనమాట
ఓకే, ఇది కూడా బాగుంది. అన్నీ కొత్త డిజైన్స్ చూపిస్తున్నారు ఈసారి వీడియోలో.
ఫుల్.
లాస్ట్ టైం కొంచెం అంటే మామూలుగా రెగ్యులర్గా చూసాం, ఈసారి అన్నీ కూడా కొత్తవి. అంటే మనకు టైం లేకుండే లాస్ట్ టైం. ఓకే, కొంచెం హడావిడిగా ఉన్నాను నేను.
ఎస్ మ్యామ్, కొంచెం మీరు బిజీ ఉన్నారు కదా మ్యామ్. నెక్స్ట్ అండి ఇది నారికుంజి అంటారు మ్యామ్.
ఓకే.
దీంట్లో ఒక కొన్ని 5 ఫిగర్స్ ఉంటాయి, కొన్ని ఏమో 10 ఫిగర్స్ ఉంటాయి మ్యామ్.
ఆహాహా.
ఇదేమో 5 ఫిగర్స్ శారీ మ్యామ్.
ఓకే.
ఇందులో టిష్యూ బార్డర్ మ్యామ్.
ఆహా.
ఇందులోనే కడ్డీ బార్డర్ కూడా ఉంటుంది ఇలా మ్యామ్. ఇది మొత్తం ట్రెడిషనల్ మ్యామ్. ఎక్కువ శాతం మేము గుజరాత్ వాళ్ళకి, కోల్కతా వాళ్ళకి, ఢిల్లీ వాళ్ళకి సప్లై చేస్తూ ఉంటాము.
ఓకే.
ఎక్కువ శాతం ఆర్డర్ మీదనే నడుస్తున్నాయి ఇవన్నీ.
ఆహాహాహా. ఓకే ఓకే.
షోరూమ్స్ కానీ మేము కొన్ని మెయిన్ మెయిన్ షోరూమ్స్ సప్లై చేస్తాము వాళ్ళకి, ఎక్కువ మాత్రం వెళ్తుంటాము.
ఆహా. ఓకే.
అయితే మీకు మీకు ఇవి బాందిని శారీస్ ఐడియా ఉంది కదా, గుజరాత్ బాందిని ప్లెయిన్ శారీస్ మీద చేయిస్తారు కదా, తెలుసు కదా.
అవునవునవును. అవును. ఆ!
ఇగో ఇవే మ్యామ్.
ఆహా!
వీటికి 8 ప్లే వాడతాం మ్యామ్. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి.
ఓకే.
ప్రజెంట్ అయితే సింగిల్ కలర్ ఉన్నాయి, చూపిస్తున్నాం.
8 ప్లే అంటే ఇంకా కాస్ట్ ఎక్కువ పడుతుందా?
థ్రెడ్స్ ఎక్కువ వాడతాం కదా మ్యామ్, ఇంకా ఫినిషింగ్ కోసం కొంచెం గట్టితనం కోసం ఇంకా ఎక్కువ వాడతాం మ్యామ్, అట్లా అనమాట.
థ్రెడ్స్ ఎక్కువ వాడతారు. ఓకే. దగ్గర దగ్గరకు వస్తది. ఆ! ఓకే. ఓకే.
ఇప్పుడు ఇక్కడ బాంద్ చేస్తారు కదా మ్యామ్, మొత్తం వాడికి బాంద్ చేసినప్పుడు శారీ కొంచెం ఇబ్బంది కాకుండా ఉండడానికి స్పెషల్గా ఆర్డర్ ఇస్తాం
అవును. ఓకే. ఓకే. దగ్గర దగ్గరకి చేస్తారు. ఓకే. ఈ ప్రైస్ ఎంతమ్మా?
మ్యామ్. ఇవి మనకు వచ్చి ఒక 16,000 17,000 ఇలా మ్యామ్.
ఓకే. అన్నీ ఆల్మోస్ట్ ఒక 1000, 1500లో అటు ఇటులో ఉన్నాయి.
Yes ma'am.
ఓకే.
మ్యామ్ నెక్స్ట్ ఇందులోనే మ్యామ్ జరీ లేకుండా ఈ మధ్యన వీవింగ్ కొత్తగా వస్తున్నాయి కదా మ్యామ్, హెవీ హెవీ ఫారెస్ట్ డిజైన్స్ కానీ ఇవన్నీ.
అవును. ఆ!
వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి మ్యామ్.
ఓకే.
వన్ ఇదేమో మిర్చి రెడ్, మన చెట్టు తీగ డిజైన్ టైప్ అనమాట మ్యామ్, ట్రీ టైపు.
ఓకే.
ఇదేమో white and black combination ma'am. మీకు శారీలా మ్యామ్ పళ్ళు బ్లౌజ్ కూడా మనకి ఇది డిజైన్ వస్తుంది మ్యామ్.
చాలా. ఓకే. హుహుహుహు. బావుంది ఇది కూడా.
మ్యామ్ then after ఏనుగు మీద రాజు అంబ చేస్తారు కదా మ్యామ్, ఇదన్నమాట.
ఆ! ఆ! అంబారీ అంటారు కదా!
ఏనుగు అంబారి అంటారు కదా మ్యామ్, ఇదొకటి.
ఓకే. ఆహా! అంబారీ డిజైన్. ఓకే. ఏనుగు, ఏనుగు మీద అంబారీ డిజైన్.
రాజు
ఓకే.
మ్యామ్ లీఫ్ మ్యామ్. ఇది ఒక్కొక్క ఆకు ఒక్కొక్క కలర్ అని చెప్పడానికి సింబాలిక్ టైప్ అనమాట ఇది.
ఆహా! ఓకే.
సింపుల్ మ్యామ్. ఇవన్నీ గుజరాత్కి మేము సప్లై చేస్తాం కదా, వాళ్ళు సప్లై చేసిన 15 నుంచి 18,000 మధ్య చేస్తాం కదా, వాళ్ళు ఒక 20 నుంచి 35 దాకా అమ్ముతారు మ్యామ్.
ఓకే. ఓకే. ఆహా! ఇవి అంత కాస్ట్ వరకు అమ్ముతారు వాళ్ళు.
ఎస్ మ్యామ్, వాళ్ళకి ఎక్కువ శాతం ఇవే కదా ma'am.
ఓకే. Okay.
Ma'am next ma'am full zari ma'am, మొత్తం మన జరీతోటి
ఓహ్! శారీలో మొత్తం కూడా వచ్చింది గదా!
శారీ ఫుల్ టిష్యూ అనమాట. ఇందులో కూడా మన దగ్గర కలర్స్ ఉంటాయి.
చాలా బావుంది ఇది కూడా. ఓకే.
ఇవి వచ్చి 15,500 మ్యామ్.
మనకి ఈ మధ్యలో కూడా జరీ వచ్చింది కదా నాన్న వీటికి?
మొత్తం జరీ మ్యామ్, ఇది శారీ మొత్తం జరీ, నిలువు జరీ మ్యామ్, అడ్డమేమో థ్రెడ్.
ఓకే. ఆహాహాహా! ఓకే.
అట్లయితేనే గట్టితనం ఉంటుంది కదా మ్యామ్, లేకపోతే తెగిపోతుంది కదా.
ఓకే.
అట్లా
హుహుహుహు. దీనికి బ్లౌజ్ ఎట్లొచ్చింది?
ప్లెయిన్ వస్తుంది మ్యామ్.
ఓకే. ఇట్లా వచ్చింది. మొత్తం జరీలోనే వచ్చింది మళ్ళా. ఓకే.
అంటే 7 శారీస్ నిలువు మొత్తం కట్టేస్తాం కదా మ్యామ్, ఆల్రెడీ మెజర్మెంట్ చూసుకొని కట్టేస్తాం కదా, దాన్ని చేంజ్ చేయడానికి మేము ఉండదు ఇక.
అదే. అదే. ఆహాహా! ఓకే. బ్లౌజ్‌లో కూడా అలా కంటిన్యూ అయిపోతూ ఉంటది.
కంటిన్యూ అవుతుంది సేమ్ ఇక మ్యామ్.
ఓకే. ఇదెంత నాన్న ప్రైసు?
ఇది 15 మ్యామ్, ఆఫ్టర్ మనకు డిస్కౌంట్ 12,500 13 పడుతుంది మ్యామ్.
ఓకే. ఓకే.
నెక్స్ట్ అండి హెవీ అనమాట మ్యామ్, ఇవి పెద్ద పెద్ద ఫిగర్స్ అనమాట.
హ్మ్. హ్మ్.
ఇవి సింబల్స్ కూడా
దీంట్లో నెమళ్ళ డిజైను డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉన్నట్టున్నాయి.
అన్నీ ఉంటాయి మ్యామ్. యానిమల్స్ ఉంటాయి కొన్ని, మన న్యాచురల్ గురించి ఉంటాయి Ma'am, నేచర్ గురించి మెయిన్.
ఆ! ఓకే. డీరు. ఓకే.
హెన్ను, పీకాకు అన్నీ ఉన్నాయి.
ఇది చూడండి మ్యామ్, పెళ్ళకిలో పల్లి కూతురు పట్టుకు వెళ్తున్నారు. ఇక్కడనేమో ఏనుగుతోటి ఇదంతా పళ్ళు.
ఆహాహాహా! ఓకే. ఓకే. పీకాక్స్ ఉన్నాయి దాంట్లో కూడా.
ఇవి కొంచెం మన కాస్ట్ ఎక్కువ, 18 నుంచి 20,000 మధ్యన ఉంటుంది.
ఓకే.
22, 25 కూడా ఉంటుంది కొన్ని.
ఆహాహా!
ఇలా మ్యామ్ మనకు ఆల్మోస్ట్ కలర్స్ కూడా కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి మ్యామ్. రెగ్యులర్ కాకుండా కొంచెం డిఫరెంట్ షేడ్.
ఇది కూడా బాగుంది. లైట్ పేస్టల్ కలర్‌కి డార్క్ నేవీ బ్లూ కలర్ వచ్చింది.
కానీ ఫారెస్ట్ మ్యామ్, ఏనుగు, సింక, లయన్ ఇవన్నీ ఉంటాయి
Okay. Okay. Forest design.
Ma'am. ఇందులో మోటివ్స్ ఉంటాయి మ్యామ్, కనీసం ఒక
Okay.
12 motifs ఉంటాయి మ్యామ్ ఇందులో.
హుహుహుహు.
అంటే 12 సింబల్స్, 12 అవన్నీ ఉంటాయి
ఓకే. అంటే 12 మోటివ్స్ అంటే నాకు అర్థం కాలేదు.
మ్యామ్. ఇది జింక, ఇదేమో తాబేలు, ఇవన్నీ 12 ఉన్నాయి అన్నమాట.
ఓకే. ఓకే. ఆహా! అట్లా 12 ఉంటాయా? ఓకే. ఇది నెమలి ఉంది, ఇది టార్టాయిస్ ఉంది, ఇది డీర్ ఉంది.
అట్లా 12 కట్టాలి.
ఓకే. ఇట్లా ఇదేదో పిట్టలున్నాయి.
బాతు కానీ హంస, పికాకు ఇవన్నీ 12 ఉంటాయి మ్యామ్.
ఓకే. ఇవన్నీ కలిపి 12 ఉంటాయి దీంట్లో. ఓకే. ఓకే. బ్లౌజ్ ఏమన్నా డిఫరెంట్ వచ్చిందా మరి దీంట్లో?
లేదు మ్యామ్, ఇంత హెవీ వర్క్లో ఇక బ్లౌజ్ కూడా చేయలేము.
ఓకే. ప్లెయిన్ ఇస్తే బావుంటది. అండ్ పళ్ళు కూడా బాగా వచ్చిందన్న, పీకాక్ డిజైన్ వచ్చింది. ఇది ఇందాక మనం ఒకటి చూసాం కదా ఏనుగంబారి అని, అట్లా వచ్చింది.
ఎస్ మ్యామ్.
ఓకే. పల్లకీలు వచ్చింది. ఏనుగు, పల్లకి.
రెక్కల గుర్రం అంటారు చూడండి మ్యామ్, రెక్కల గుర్రం, ఏనుగు కూడా రెక్కల ఏనుగు పెంట.
ఆ! ఆ! ఇది కదా రెక్కల గుర్రం అంటే.
Yes ma'am.
Okay. ఏనుగుకి కూడా రెక్కలు వచ్చినట్టు గీసారా?
Yes ma'am.
Okay. Okay. పళ్ళులు బాగా హైలైట్ అవుతున్నాయి. మంచి డార్క్ కలర్స్ ఇస్తున్నారు. రెడ్, బ్లూ అలాగా.
ఎక్కువ శాతం ఏంటంటే మ్యామ్ ట్రెడిషనల్ ఎక్కువ శాతం రెడ్, పింకే వాడతారు మ్యామ్.
ఆ! ఓకే.
గ్రీన్ అంటే గ్రీన్ కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ రెడ్ పింక్ ఎక్కువ మంది.
గ్రీన్, రెడ్. ఇది భలే ఉంది అసలు కలర్ కాంబినేషన్. చాలా అంటే చాలా బాగుంది. అసలు ఎంత బాగుందో. ఓకే.
మెజెంటా మీద సిలేట్ మ్యామ్.
ఓకే.
నెక్స్ట్ మ్యామ్ మన దగ్గర ఇక్కత్కి ట్విల్ కంచి అని వస్తుంది మ్యామ్, కంచి బార్డరు.
ఓకే.
లెహరి వచ్చి మ్యామ్ పళ్ళు, బ్లౌజు, శారీ మ్యామ్. బ్లౌజ్ మనకు వచ్చి పటోలా మ్యామ్, శారీ వచ్చేమో ట్విల్, బార్డర్ మొత్తం పటోలా, కంచి, సిల్వర్ జరీ, గోల్డ్ జరీ.
ఆహా! ఓకే. ఆహాహాహా! బాగుంది. ఓకే.
ఇది మ్యామ్, ఇది కొంచెం ఏంటంటే ఎక్కువ శాతం ఆర్డర్స్ మీదనే నడిపిస్తున్నాం మ్యామ్.
ఓకే.
ఎందుకంటే Heavy work, heavy rates కదా మ్యామ్, అట్లా అనమాట
హ్మ్. heavy కదా! అవును. మనం చేసి పెట్టుకుంటే కష్టం కదా!
మ్యామ్. ఈ మధ్యన పటోలాలో కూడా ఇలా చేపిస్తున్నాను మ్యామ్.
ఆహాహాహా!
అదేమో ట్విల్ కాదు మ్యామ్.
ఆ! ఆ!
ఇది పేస్టల్ పటోలా.
ఓకే, ఇది కూడా కల్నేత వచ్చింది కదా.
Yes ma'am. ఎక్కువ శాతం కలర్ అయితే ఈ మధ్యన రన్నింగ్ కదా మ్యామ్, రెగ్యులర్ కలర్.
ఓకే, పట్టు శారీస్లో వస్తాయి జనరల్గా ఈ కల్నేత అనేవి.
Yes ma'am. ఇంకోటి మ్యామ్ కంబోడియన్ టైపు. ఇది వన్ ఆఫ్ the
ఇవన్నీ ఫ్యాన్సీ pattu sarees అని చెప్పొచ్చు.
అంటే ఫ్యాన్సీ అంటే ఇంకో వేరే తీరు అనుకోవాలా మ్యామ్.
<laughs> అంటే ఫ్యాన్సీ డిజైన్స్ అనుకో, బాగున్నాయి.
ఫ్యాన్సీ ట్రెడిషనల్ ఎక్కువ.
ట్రెడిషనల్ లుక్లో ఫ్యాన్సీ డిజైన్ శారీస్, ఫ్యాన్సీ పట్టు.
మనకు బ్లౌజ్ కూడా దీనికి డిజైన్ ఇప్పిస్తాం.
ఓకే,
ఎక్కువ శాతం ఏంటంటే రెగ్యులర్ కాకుండా డిఫరెంట్గా ట్రై
డిఫరెంట్. అదే చెప్తున్నా నేను.
మనకి అందులో ఇట్లా ఇది ఒకటి,
పోచంపల్లి పట్టు అనే కంటే కూడా ఇలాగా బాగున్నాయి.
ఇదేమో baby pink ma'am.
Okay,
Ma'am next ma'am ఇప్పుడు ప్రజెంట్ కొత్తగా నడుస్తుంది అంటే బూటా మ్యామ్, బార్డర్ కంచి, మళ్ళీ ikat
ఓకే okay,
border Kanchi ma'am, ikat, ఇది బూటా.
ఇక్కడ డిజైన్. ఓకే ఓకే
బ్లౌజ్ వచ్చి మనకు ఇక్కత్ వస్తుంది మ్యామ్.
ఓకే
పళ్ళు కంచి, బ్లౌజ్ ఇక్కత్.
ఓకే ఓకే, బాగుంది. ఇది ఎంత నాన్న ప్రైస్?
ఇది 22,000 మనకు డిస్కౌంట్ బాగుంది, 16-17 మధ్యన పడుతుంది
22. ఓకే ఓకే,
ఇలా.
అయిపోయిందా?
ఎస్.
ఓకే, చూసారు కదండి శారీస్ అయితే ఎంత బాగున్నాయో. మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో శారీస్ ఉన్నాయండి. Not only colour combinations కాదు అండి, ఇంతకుముందు మనం చూసిన డిజైన్స్ కంటే చాలా కొత్త డిజైన్స్ అయితే ఈరోజు వీడియోలో చూపించారండి. అది వచ్చేసి డిజిటల్ ప్రింట్సే కానీ, లేకపోతే ఇగోండి ఇలాంటి 3D designs కానీ, అండ్ ఇప్పుడు మనకి చాలా రకాల శారీస్ చూపించారండి. ట్విలికత్ చూపించారు, అండ్ పటోలా ప్రింట్స్లో చూపించారు. అండ్ pattu sarees అన్నీ కూడా నాకు తెలిసి అయితే కూడా బయట కంటే కూడా వీళ్ళ దగ్గర చాలా తక్కువ ఉన్నాయండి ప్రైసెస్. అండ్ ఏ శారీ కనుక నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వీలైనంత తొందరగా అయితే శారీస్ సోల్డ్ అవుట్ అయిపోతాయి కాబట్టి వీలైనంత తొందరగా అయితే మీరు ఆర్డర్స్ బుక్ చేసుకోండి. ఎందుకంటే మీరు 2 days 3 days తర్వాత చూసిన తర్వాత అడిగేసరికి కొంచెం ఫాస్ట్ సేలింగ్స్ ఉంటాయి కదా. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో శారీస్ అన్నీ మీకు నచ్చాయని అనుకుంటున్నానండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you.